సుకుమార్ గారితో నా ప్రయాణం 20 ఏళ్ల కిందట మొదలైంది. అంటే 2004లో వచ్చిన ఆర్య సినిమాను ఉద్దేశించి. ఈ రోజు నేను హీరోగా ఈ స్థాయిలో ఉన్నానంటే కారణం ఆయనే. నన్ను స్టార్ని చేసింది సుకుమారే. నా జీవితంలో అత్యధిక భాగం హీరోగా నా ఎదుగుదల ఆయనకే చెందుతుంది అన్నారు హీరో అల్లు అర్జున్. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించిన సినిమా పుష్ప the rule. Sreeleela ప్రత్యేక పాత్రలో నటించారు. సుకుమార్ రైటింగ్స్తో కలిసి మైత్రి మూవీ మేకర్స్ మీద నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్ నిర్మించిన ఈ సినిమా డిసెంబర్ 5న రిలీజ్ అవుతుంది. రీసెంట్గా ముంబైలో నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో అల్లు అర్జున్ మాట్లాడుతూ, పుష్ప the rule విషయంలో నేను thanks చెప్పుకోవాల్సింది నిర్మాతలకి. వాళ్ళు సపోర్ట్ లేకపోతే సినిమా సాధ్యపడేది కాదు. మా సినిమాని బాలీవుడ్లో విడుదల చేస్తున్నటువంటి అనిల్ తడాని, భరత్ భూషణ్లకి నా ధన్యవాదాలు. నా కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ ఇచ్చిన దేవిశ్రీకి ధన్యవాదాలు. ఫహద్ ఫాజిల్తో పనిచేయడం గొప్ప అనుభూతి. రష్మిక శ్రీలీలతో పనిచేయడం సంతోషంగా ఉంది. ప్రపంచంలో ప్రతి ఇండియన్ మా సినిమా విడుదలను సెలబ్రేట్ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది అంటూ అల్లు అర్జున్ మాట్లాడారు. 5 ఏళ్ల పుష్ప ప్రయాణంలో ఎన్నో భావోద్వేగాలు ఉన్నాయి. అల్లు అర్జున్ గారితో తొలి అవకాశం రాగానే చాలా నర్వస్ అయ్యాను. కానీ ఈ రోజు ఆయన ఫ్యామిలీ మెంబర్లా ఉన్నాను. సుకుమార్ లాంటి జీనియస్ దర్శకుడితో పనిచేయడం గర్వంగా ఉందన్నారు రష్మిక. పుష్ప the rule 12,000 పైగా స్క్రీన్స్లో రిలీజ్ చేస్తున్నామని నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్ పేర్కొన్నారు. అయితే సుకుమార్ కాదు స్టార్ని చేసింది అల్లు అర్జున్ని, చిరంజీవి కదా స్టార్ని చేసిందంటూ ఇప్పటికే మెగా ఫ్యాన్స్ దీని మీద రకరకాల మాటలు, కౌంటర్లు వేస్తున్నారు. మరోపక్క టాలీవుడ్ హీరో మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్గా రాబోతున్న పాన్ ఇండియా మూవీ కన్నప్ప, దీనికి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తూ ఉండగా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి మోహన్ బాబు దీన్ని నిర్మిస్తున్నారు. అయితే ఇందులో ప్రభాస్, శరత్ కుమార్, అవ్రామ్, మోహన్ బాబు, అక్షయ్ కుమార్ కీలక పాత్రలో ఉన్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది ఏప్రిల్ 25న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. ఈ క్రమంలో కన్నప్ప సినిమాకు సంబంధించినటువంటి మూవీ పుష్ప 2 కారణంగా డిసెంబర్లో కాకుండా ఏప్రిల్లో విడుదలవుతుందని ప్రచారం మొదలైంది. అందుకే వెనక్కి తగ్గినట్టు పలు వార్తలు వచ్చాయి. తాజాగా మంచు విష్ణు దీని మీద స్పందించారు. భారీ బడ్జెట్తో సినిమాలు తీసే నిర్మాతలతో మాట్లాడుకుని విరామం ఉండేలా చూసి విడుదల చేస్తాము. కన్నప్ప ఆగస్టులో రిలీజ్ చేద్దాం అనుకుంటే కుదరలేదు. అయితే డిసెంబర్లో అయినా తీసుకురావాలని భావించాం. కానీ విఎఫ్ఎక్స్ పనులు ఎక్కువగా ఉన్నాయి. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా అవ్వట్లేదు. ఒక మంచి చిత్రాన్ని ప్రేక్షకులకు అందించాలని చూస్తున్నాం. అందుకే ఏప్రిల్లో అన్ని పనులు పూర్తయ్యాక విడుదల చేశాం. అంతేగాని పుష్ప 2 వస్తుందని కాదు. అయినా రెండు చిత్రాలకి డిస్ట్రిబ్యూటర్స్ ఒకరే. అయితే ప్రజెంట్ ప్యారిస్లో సీక్వెన్స్ జరుగుతున్నాయి. డిసెంబర్ చివరి వరకు ఫుటేజ్ వస్తుంది. అన్నీ పరమేశ్వరుడే చూసుకుంటాడు అంటూ ఆయన చెప్పుకొచ్చారు.